సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ఆన్గోయింగ్ క్రాప్, పంట హార్వెస్టింగ్ దశలో ఉన్న దానిమ్మ పంట. ఆల్రెడీ 5th month complete అయిపోయింది. సో 5th month complete అయ్యి టెక్నికల్గాను లేకపోతే సైంటిఫిక్ ఎనీ ఇష్యూస్ ఉండటం వలన, లేకపోతే ఏదన్నా మొక్కలంటే ప్లాంట్ యొక్క హిస్టరీ సరిగా లేకనో ఏదో జరిగి ఈ పంట అనేది దాదాపుగా పోయింది. కానీ ఈ క్రాప్ యొక్క విచిత్రం ఏంటంటే క్రాప్ ఫెయిల్ అవుతుంది, అయింది, బట్ స్టిల్ మళ్ళీ ఏంటంటే పూతలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. మీరు చూడొచ్చు, పూత పడ్డదంటే ఖచ్చితంగా ఫీమేల్ పడుద్ది అనమాట ఈ చేనుకి. ఇది స్పెషల్, ఇది చేను. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి మీరు, ఇది కూడా ఫీమేలే చూసారుగా. పూత పడ్డదంటే ఖచ్చితంగా ఫీమేల్ పడుద్ది అనమాట. దీని స్పెషల్ అనమాట. ఈ యొక్క చూడండి, అన్ని ఫీమేల్ చూడండి ఇట్లా. మళ్ళీ చూడండి, చిన్న కాయలు పడ్డాయి, ఫీమేల్. సో పంట అయిపోయినా కానీ ఏదన్నా క్రాప్లో ఇష్యూస్ వచ్చి క్రాప్ లాస్ అయినా కానీ మళ్ళీ మనము ఆ ఉన్న పూతల్ని, అంటే బాగా పూతలు పడ్డాయి అన్నమాట, మళ్ళీ ఉన్న పూతలతోని కంటిన్యూ చేయొచ్చా చేయలేమా అనే దాని మీద ఒక ప్రయోగం అనమాట. సో చేస్తున్నారు రైతు గారు. ఇది సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అనేది మనకి ఇంకా ఏం నిర్ధారణ రాలేదు. దీన్ని ఏంటంటే ఈవెన్ మీరు చూడండి, రెగ్యులర్గా క్రాప్ వెళ్ళే వరకు కూడా ఎంత పూత పడలేదు చూడండి. పూత బాగానే పడ్డది, పూత చాలా బాగుంది. ఈ ఉన్న పూతలను కూడా మళ్ళీ మనం సెట్ చేసుకుంటే ఈ క్రాప్ ఈల్డ్ అనేది ఖచ్చితంగా రావచ్చు. మొక్కకి ఒక రోగం వస్తే దాన్ని కంట్రోల్ చేయడానికి సరైన మందులు లేవు మార్కెట్లో. పాపం అటు ఇటుగా రైతులేమో ఏదేదో కొట్టి ఏదేదో చేసి దాన్ని రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి సరైన గవర్నమెంట్ యొక్క హెల్ప్ లేదు. గవర్నమెంట్ ఎటువంటి హెల్ప్ చేసేవాళ్ళు లేరు. వీళ్ళకేమో ల్యాబొరేటరీస్లో పాపం ఎందుకు ఫెయిల్ అయింది, మొక్కలు ఎందుకు డ్యామేజ్ అవుతున్నాయి, ఎందుకు దీనికి రోగాలు వస్తున్నాయి, గవర్నమెంట్ నుంచి కనీసం సపోర్ట్ దీన్ని ఇలాంటి, అంటే ఒక తోటని కాదు, ఈ తోటని కాదు, సాధారణంగా ఏంటంటే ఈ గవర్నమెంట్ కూడా అట్లీస్ట్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కొన్ని ల్యాబొరేటరీస్ పెట్టి, సపోజ్ ఒక రోగం వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు రాలేదు, దాన్ని ఎలా నియంత్రించాలి, దానికి కావాల్సిన అన్ని రకాల హెల్ప్, అంటే రైతుకి తనకు వచ్చిన రోగాన్ని ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా మనం మళ్ళీ కంట్రోల్ చేసుకోవాలి, దానికి కావాల్సిన థింగ్స్ ఎలా ఎలా మనం సమకూర్చుకోవాలి, ఇవన్నీ సమకూర్చుకొని చేసుకోవాలంటే రైతు దగ్గర ఉన్న శక్తి సరిపోవట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ వాళ్ళు అసలు ఎవరిని కలవాలి, ఎవరున్నారు, వాళ్ళ యొక్క రోల్స్ ఏంటి, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి, వాళ్ళ అడ్మిన్ ఎవరు, అంటే ఇదంతా ఈ సిస్టమ్ అంతా, అగ్రికల్చర్ సిస్టమ్ అంతా ఆల్మోస్ట్ క్లారిటీ లేదు. నేను అనేది ఒక పంట గురించి చూపిస్తాను ఎగ్జాంపుల్. ఇప్పుడు ఒక పంట ఫెయిల్ అయింది సపోజ్, ఈ పంటని రైతు ఎందుకు, ఈ పంట ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఈ కారణాలు ఏంటి, మళ్ళీ దీన్ని మనం ఎలా స్ట్రెంథనింగ్ చేసుకుని రెక్టిఫికేషన్ చేసుకొని మళ్ళీ ఒక పంటను ఎలా ముందుకెళ్ళాలి, ఇవన్నీ రైతుకి చేసుకోవాలని ఉంది. కానీ అతను తనొక్కడు, అతని దగ్గర శక్తి సరిపోవట్లేదు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఒక ప్రభుత్వాలు అట్లా, ఇక్కడ ప్రభుత్వాలు ఏం లేవు, ఓన్లీ రైతుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. ఇప్పుడు మన చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు, విజన్ అంటారు, ఓకే, దానికి కాదంటలేదు. ఈ విజన్ ఓన్లీ కొన్ని సెక్టర్లే కాకుండా ఎందుకు ఈ అగ్రికల్చర్ సెక్టర్ని వాళ్ళు సీరియస్గా ట్యాకిల్ చేయట్లేదు? ఇప్పుడు మీకు చూపించిన ప్రాబ్లమ్స్, ఇట్లా రోగాలు అనేవి ఒక తోట కాదు, అందరికి ఉంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కంట్రోల్ చేసుకొని దేవుడి దయ వల్ల బాగుపడ్డోళ్ళేమో 4 రూపాయలు సంపాదించుకుంటారు. సంపాదించుకోలేని వాళ్ళు అంటే ఎవరైతే ఫెయిల్ అవుతారో, చేసుకోలేకపోతారు, దాని గురించి సరిగా అవగాహన లేకపోతారు, మందులు కొట్టుకుంటే సరిగ్గా డబ్బులు లేకపోయి ఉంటాయి, ఫైనాన్స్ సమస్యలు వచ్చి ఉంటాయి. అవన్నీ చేసుకునే ఏంటంటే చివరికి వాళ్ళు ఏంటంటే లాస్ అయిపోతున్నారు. ఇది ఒక ఈ దానిమ్మే కాదు, ఏ పంటలోనే ఇట్లా సమస్యలు. అటు కొన్ని జిల్లాల్లో గుంటూరు అటు పోతే కోస్తాంధ్ర కొన్ని 4 జిల్లాలు పోతే మొత్తం చిల్లి పత్తి వాటిలో కూడా చాలా మంది వెళ్ళిపోయారు పాపం, లాస్ వచ్చేసి. ఇక్కడ ఈ ఏరియాలో రాయలసీమ సైడ్ దానిమ్మలని కొన్ని రకాల అరటి అని చాలా రకాల రోగాలు ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడితే సీనియారిటీ క్రాప్ చేయాలంటే ఒక క్రాప్ని లీడ్ చేయాలంటే మినిమం టు మ్యాక్సిమం దాని మీద క్షుణ్ణంగా నాలెడ్జ్ ఉండాలి. క్షుణ్ణంగా అంటే 100కు 100%. అంటే ఇది ఒక ప్రాబ్లం అని కాదు, ఒక రైతుని కాదు, గవర్నమెంట్ వారికి ఇవన్నీ తెలియదా? ఇప్పుడు రైతులకి దానిమ్మలు వేసుకుంటున్నారు సపోజు, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎంత పెట్టుబడి, దీనికి ఫస్ట్ మీరు చూడండి, మొక్క నాటిన దగ్గర నుంచి మొక్క 40 రూపాయలు పడుతుంది. డ్రిప్ వచ్చేసి 1 మీటర్ డ్రిప్ వేసుకోవాలంటే కనీసము 10-12 రూపాయలు పడుతుంది. ప్లాంటేషన్ చేసుకొని కల్చరల్ ప్రాక్టీస్ ఇవన్నీ చేసుకోవాలంటే రైతుకి యావరేజ్గా 2 లక్షలు దానిమ్మ, ఒక ఎకరానికి దానిమ్మ చెట్లు డ్రిప్ మొత్తం వేసుకోవాలంటే 2 లక్షల ఖర్చు అవుతుంది, లేబర్ అన్ని కలుపుకొని. దాన్ని మళ్ళీ 12 నెలలు పెంచుకోవాలంటే, 12 నెలలు దాన్ని మళ్ళీ పెద్దగా చేసుకోవాలంటే నెలకి ఎంత కాకపోయినా ఎరువులని అవి ఇవి వేసుకునే వాళ్ళ పాపం మళ్ళీ ఒక 5 నుంచి ఒక 10,000 పెట్టుకుంటారు నెలకి.
దగ్గర దగ్గర 1.5 లక్షలు ఖర్చు పెడుతున్నాడు రైతు. 1.5 లక్షలు అంటే అప్పుడు ఎంతైంది? దగ్గర దగ్గర 3.5 లక్షలు మొక్క పెట్టిన దగ్గర నుంచి ఒక సంవత్సరం వరకు, మళ్ళీ ఇంకొక 3-4 నెలలు వేరే రకాల మందులని, ఎరువులన్నీ, మళ్ళీ ఫర్టిలైజర్స్ అన్నీ వేసుకొని మొత్తం 4 అంటే 3.5-4 లక్షలు ఒక రైతు అనేవాడు ఒక ఎకరం దానిమ్మకి ఇన్వెస్ట్ చేస్తున్నాడు. అంత చేయటం వల్లనే దానిమ్మ చేను అనేది చేయగలుగుతున్నాడు ఒక రైతు అనే అతను. అంటే అతనికి తెలియకుండా అతను పెట్టుబడి పెడుతున్నాడు. ఏ ఎరువు వేస్తున్నాడు, లేకపోతే ఫర్టిలైజర్స్ వేస్తున్నాడు, లేకపోతే జనాల్ని తీసుకొచ్చి కలుపు తీపిస్తున్నాడు, లేకపోతే కొమ్మలు కట్ చేపిస్తున్నాడు, ఇన్ని రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అంటే 3 లక్షలు 3.5 లక్షలు తెలియకుండా ఖర్చు పెడుతున్నాడు పాపం. ఆయన జీతం, ఆ రైతు యొక్క జీతం నెలకి ఒక 10,000 నుంచి చేసుకున్నా కానీ అతని జీతం కూడా 1 లక్ష, అంటే దగ్గర దగ్గర 4.5-5 లక్షలు ఒక ఎకరం వెనక ప్రతి రైతు ఖర్చు పెడుతున్నాడు. అది ఎవరికి తెలియదు, వాళ్ళు లెక్కేసుకోరు పాపం. అంతేగా, ఇద్దరు మొగుడు పిల్లలు ఉంటే లేకపోతే ఫ్యామిలీలో ఎవరైనా ఇంకొకరు ఉన్నా కానీ వాళ్ళు కూడా దీన్ని కష్టపడుతున్నారు పాపం. ఇంత ఇన్వెస్ట్ చేసి 5 lakhs దాకా దగ్గర దగ్గర అన్ని రకాలుగా అతను 1.5 year 2 years ఈ మొక్కల్ని పెంచుకుంటే ఇంత స్థాయికి తెచ్చిన తర్వాత, ఇంత స్టేజ్కి వచ్చిన తర్వాత ఒకవేళ క్రాప్ దేవుడు బాగుండి చూసి వెదర్ బాగుండి అన్నీ జరిగితేనేమో కొంత దిగుబడి వచ్చింది. ఎంత మహా వస్తే ఒక 5-6 టన్నులు వచ్చినా కానీ, ఫస్ట్ పంటలో 5 టన్నులు వచ్చినా కానీ 100 రూపాయలు వేసినా కానీ 5 లక్షలు రావచ్చు. అది అందాజు బొటాబొటి. అంటే అతను పెట్టుబడి పెట్టింది 5 లక్షలు అయితే అతనికి వచ్చింది కూడా దగ్గర దగ్గర అంతే వచ్చింది. అంటే ఏంది, అతనికి అక్కడ జీరో. ఫస్ట్ పంటలో అతనికి మిగిలేది ఏమీ లేవు. ఇది స్టాండర్డ్. అంటే ఇది కావాల్సిన పురుగు మందులు, ఫర్టిలైజర్స్ అన్నీ కొట్టుకున్నా కానీ 5 లక్షలు ఖర్చులు పెట్టుకున్నాయంటే 5 లక్షలు వచ్చినాయి అంటే దాంట్లో బ్యాలెన్స్ షీట్ చూసుకుంటే ఖచ్చితంగా మీకు దాంట్లో జీరో ఉంది. అంటే ఏంటి, రైతు 5 ఎకరాలు, ఒక ఎకరానికి 5 లక్షలు పెట్టుబడి పెట్టి దానిమ్మలు చేస్తుందంటే ఇది కూడా ఒక ఇండస్ట్రీయే, ఇది ఒక పరిశ్రమ. దీన్ని కూడా రైతులు కమర్షియల్గా వెళ్తున్నారు. ఇదివరకంటే పాత రోజుల్లో సజ్జ బియ్యం, జొన్నలు, వరిగలు ఏయో తినుకుంటా ఆ రోజులు వేరు. ఆ రోజు కల్చర్ పోయింది. సామెలు అవన్నీ తినేవాళ్ళంట ఆ రోజుల్లో, నేను చూడలేదు. నేను ఏదో వరిగైతే నాకు తెలుసు, ఓకే, సజ్జలు తెలుసు, జొన్నలు తెలుసు, రాగులు నడుస్తుంది ఇప్పుడు. అంటే ఆ టైం వేరు. ఇప్పుడు ఈ టైం ఏంటంటే రైతు ఏంటంటే అడ్వాన్స్డ్ కొంచెం టెక్నాలజీ కూడా చేతికి వచ్చింది, కొన్ని రకాల మందులు కూడా చేతికి వచ్చినాయి. కాబట్టి రైతు అన్నతను ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్కి వెళ్ళి ఎన్ని రకాలుగా పంటలు అనేది పెట్టుకొని 4 రూపాయలు సంపాదించడం కోసం రైతు అనే అతను వెంపర్లాడుతున్నాడు, అంటే పోరాడుతున్నాడు. ఇంత అట్లనే మీరు గమనించండి, ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే దాదాపు ఒక ఎంత తక్కువ కాకపోయినా కానీ ఒక 1,00,000 ఎకరాల్లో ఖచ్చితంగా దానిమ్మ వేస్తారు. 1,00,000 ఎకరాల్లో ఖచ్చితంగా వేస్తారు దానిమ్మ. సరే, 50,000 నుంచి 1,00,000 అనుకుందామండి.
50 నుండి లక్ష అంటే ఎకరానికి 5 లక్షలు పెట్టుబడి పెట్టుకుంటే, అంటే ఇది కూడా ఒక ఇండస్ట్రీయేగా, ఇది కూడా ఒక పెట్టుబడి చేసే ఒక పరిశ్రమే ఇది కూడా. ఎందుకు గవర్నమెంట్కి దృష్టి ఎందుకు లేదు? మళ్ళీ ఇది పండించిన తర్వాత దీనివలన మళ్ళీ గవర్నమెంట్కి ట్యాక్స్, గవర్నమెంట్కి ఏంటంటే ఎక్స్పోర్ట్ పోతే ఎక్స్పోర్ట్ మీకు కూడా ట్యాక్స్ వస్తుందిగా, ఎక్స్పోర్ట్ మీకు రెవెన్యూ వస్తుందిగా. దీనివలన ఎంతమంది బతుకుతారు చెప్పండి? ఈ కాయ పండించిన తర్వాత ఈ కాయని ఒక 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 మధ్యవర్తి, ఒక ట్రేడర్ కొన్న తర్వాత దాన్ని కనీసము డైరెక్ట్గా మండికి పోయి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక డిస్టిక్ వైజు ఒకతను కొనుక్కుంటాడు. మళ్ళీ అక్కడి నుంచి దాన్ని చేతులు మారుకుంటూ చేతులు మారుకుంటా ఐదో ఆరో అతని దగ్గరికి లోకల్ ఏరియాకి వచ్చుద్ది. లోకల్ ఏరియా నుంచి అక్కడి నుంచి వేరే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు, చిరు వ్యాపార చిన్న చిన్న వాళ్ళు అందరూ బండ్లు పెట్టుకుని అమ్ముకుంటూ ఉంటారు. అంతేగా. ఇది డొమెస్టిక్ అంటే లోకల్గా ఇండియాలో జరిగే ప్రక్రియ. అదైతే ఎక్స్పోర్ట్ పోతే నీకు సుంకం వచ్చుద్ది, నీకు చాలామంది మన మధ్యలో అక్కడ ఎంతోమంది ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఆ ట్రైనర్సు, ఆ కంటైనర్స్ వాళ్ళు, ఆయిల్ వాళ్ళు, అందరూ చాలామంది దీని మీద బతుకుతూ ఉన్నారు. ఒక వ్యవసాయం ఒక దాని గురించి కాదు, ఒక అరటి కాదు, ఏదైనా సరే చెప్తున్నా మీకు, ఒక కాటనే కానీ ఒక చిల్లేనే కానీ, ఒక్క ఎకరానికి ఒక 5 లక్షల దాకా ఒక రైతు ఖర్చు పెడుతున్నంటే ఇది మీకు గవర్నమెంట్ వాళ్ళకి మీకు సరిగా చీఫ్ మినిస్టర్కి తెలియదా? పార్టీలు వేరు. రైతు 5 లక్షలు పెట్టి మీకు దానిమ్మ తోట వేస్తున్నాడంటే అతనికి ఎంత దిగుబడి రావాలి, అతనికి ఎలా మనం సపోర్ట్ చేయాలి, అతనికి ఎలా మీరు సపోర్ట్ చేయాలి, ఎలా మీరు రైతుని డెవలప్ చేయాలి. లేదు, దానిమ్మ చేస్తే 100% నీకు లాభాలు ఉన్నాయి, నష్టాలు లేవు దీంట్లో. పంట పండితే ఆయన టైం బాగుండి కొంచెం మంచి నాలెడ్జ్ ఉండి ఏదైనా చేసుకుంటే 4 రూపాయలు వస్తాయి. సరిగా అటు ఇటుగా కాకుండా చేస్తే బొటాబొటికి అయిపోద్ది అనమాట, అంటే క్రాప్ సరిగా రాకపోవచ్చు. సో ఇన్ని రకాల ఛాలెంజెస్లు ఉన్నా ఎందుకు ఈ హార్టికల్చర్ క్రాప్స్ అనే కాదు, ఎందుకు ఈ అగ్రికల్చర్ని ఈ గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ అంటారా, వాళ్ళు చేశారా చేయరా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయినా సరే స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ని పెట్టేసుకొని, మీకు ఇంతమంది అగ్రికల్చర్ సెక్టార్ పీపుల్ ఉన్నారు, ఇంత మంచి అడ్మినిస్ట్రేషన్ ఉంది మీకు, ఇన్ని కాలేజెస్ ఉన్నాయి, ఇన్ని రకాల విలేజ్ లెవెల్లో పీపుల్ ఉన్నారు, ఎందుకు ఈ గవర్నమెంట్ వాళ్ళకి, ఎందుకు ఈ ఎంప్లాయీస్కి, ఒక రైతునే అతను ఈ పొలం అనేది ఇది ఇంత స్థాయికి తీసుకురావడానికి వాడు తిని తినక ఎంత మెంటల్ స్ట్రెస్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సరిగా ఆరోగ్యంగా లేకుండా వాళ్ళు అనారోగ్యంతో ఈ పంటలను చేసుకుంటా కనీసం వాళ్ళకి డైలీ లైవ్లీహుడ్ని ఎలా పెంచుకొని వాళ్ళు ఎలా ఎదగాలనేది కూడా పాపం తెలుసుకోలేక, ఈ చిన్న చిన్న రోగాలను ఎలా కంట్రోల్ చేసుకోవాలనో తెలియక, ఎలాంటి ఫర్టిలైజర్స్ చేసుకోవాలనో తెలియక, ఇంకొకటి పక్కకి వెళ్తేనేమో షాపులకు వెళ్తేనేమో సర్టిఫైడ్ మందులేమో సరిగా లేవు, మంచి మందులు దొరకవు, ఏదేదో బ్రాండ్స్ వస్తూ ఉన్నాయి, ఏదేదో మందులు అమ్ముతూ ఉన్నారు, మందుల్ని మానిటరింగ్ చేసేవాళ్ళు లేరు, ఎవరు ఏం అమ్ముతున్నారో తెలియదు.
ఇంకొక పెద్ద జోక్ ఏంటంటే, ఫర్టిలైజర్ షాప్లో ఫర్టిలైజర్ అందరూ అమ్ముతున్నారు. అగ్రికల్చరల్ బీఎస్సీ చదువుకున్న వాళ్ళే ఫర్టిలైజర్స్ అమ్మాలి. ఎందుకు అందరు అమ్ముతున్నారు? దీన్ని ఒక వ్యాపార రంగం. ఓకే, అగ్రికల్చరల్ ఏజీబీఎస్సీ చదువుకున్న వాళ్ళే ఈ పురుగు మందుల గురించి కానీ క్లియర్గా ఒక అవగాహన, ఒక స్టడీ. పురుగు మందు షాపుల్లో పురుగు మందులు అమ్మేవాళ్ళు 100కు 100% అగ్రికల్చరల్ బీఎస్సీ చదువుకున్న వాళ్ళకే లైసెన్స్లు ఇవ్వాలి, వాళ్ళే అమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు న్యూజిలాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, యూఎస్ఏ కానీ, యూరోప్ కానీ, కెనడా కానీ, even Africa, even Dubai, even Saudi, India దాటి బయట ఏ చిన్న దేశం కూడా అగ్రికల్చరల్ బీఎస్సీ చదువుకున్న వాళ్లే పురుగు మందులు అమ్మాలి. అతనే కూర్చొని ఉండాలి, అతను 24x7 అందుబాటులో ఉండాలి. అతని యొక్క అండర్లోనే అతను సీట్లో కూర్చొని అతనే ఓనర్గా అతనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈ పురుగు మందులనే కానీ ఫర్టిలైజర్స్ కానీ ఖచ్చితంగా అమ్మాలి. ఇది ప్రతి కంట్రీలో స్ట్రిక్ట్గా చేసిన రూలు, లా ఇది. ఓకే, ఇక్కడ అట్లా కాదు. పేరుకి ఇక్కడ అగ్రికల్చర్ ఉంటాడు, సర్టిఫికేట్ పెట్టుకుంటారు, అమ్మేది వేరే వాళ్ళు. అర్థమైందా? మరి అట్లనే ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ కూడా ప్రతి ఒక్కరు ఎవరు కూర్చొని ఆ డాక్టర్ సర్టిఫికేట్ పెట్టుకుని అతను కూడా వైద్యం చేయొచ్చుగా. మరి అక్కడ ఎందుకు చేయట్లేదు? అక్కడ కూడా చేయాలి అంతే. సర్టిఫికేట్ కొనుక్కొని పెట్టుకొని మనం ఇంకోళ్ళు కూర్చొని సీట్లో కూర్చొని చేసుకోవచ్చుగా, ఆపరేషన్స్ చేయొచ్చు, మందులు ఇవ్వచ్చు. ఎందుకు ఓన్లీ వ్యవసాయ రంగంలోనే పేరుకి ఆ సర్టిఫికేట్ తెచ్చిపెట్టుకుంటారు, అమ్మేది వరకు ఇంకొకళ్ళు ఉంటారు, అమ్మటం వరకు ట్రేడింగ్ చేసే వాళ్ళు ఇంకొకరు ఉంటారు. ఇట్లా కాదు, దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇది రూట్ వ్యవస్థ నుంచి క్లీనింగ్ చేసుకుంటా పోతేనే రూట్ సమాజం అనేది బాగుపడుద్ది, రైతు సమాజం అనేది బాగుపడుద్ది. రైతుల యొక్క పరిస్థితి చాలా హీనంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది. సరైన బట్టలు కట్టుకోలేకపోతున్నారు, సరైన పోషక పదార్థాలు తినలేకపోతున్నారు. వాళ్ళ పరిస్థితి చాలా చాలా భయంకరంగా ఉంది. చీఫ్ మినిస్టర్ గారు, మీకు ఇవన్నీ తెలుసు, మీకు తెలియదని కాదంటలేదు, మీకు ప్రతిదీ తెలుసు. కానీ మీరు ఎందుకు ఈ యొక్క అగ్రికల్చరల్ రంగాన్ని మీరు ఎందుకు ఇంత తక్కువగా చూస్తున్నారు, ఎందుకు ఇంత చిన్న చూపుతో చూస్తున్నారు? మీరు చెప్పండి. మీకు దేవుడు అనేవాడు ఇన్ని సంవత్సరాలు మీకు ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ ఉండటానికి. ఎందుకు మీరు రైతు కుటుంబాలు, ప్రతి వర్గము, ప్రతి కులము, ప్రతి మతము రైతులందరూ ఉన్నారు. ప్రతి విలేజ్కి వెళ్ళినా కానీ మీరు ఏ విలేజ్ అని చూడండి, మీకు ఏ విలేజ్ నచ్చినా చెప్పండి, ఏ రైతైనా చెప్పండి, ఒక రైతు, ఆ రైతుని నేను స్వయంగా డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా మీ సైడ్ నుంచి ఎవరైనా రండి, రైతుకున్న ఛాలెంజెస్ నిజంగా ఇవి ఉన్నాయా లేవా అనేది మీ ముందు నేను ప్రూవ్ చేస్తాను. నేను ఒక సాధారణ పౌరుణ్ణి, అఫ్కోర్స్ నేను ఒక సాధారణ పౌరుణ్ణి, but I'm a agri graduate. Okay, నేను అగ్రిగేట్ చదువుకున్నవాడిని, ధైర్యంగా మాట్లాడుతున్నాను.
నాకు ఒక ఎన్ఆర్ఐ ఎక్స్పీరియన్స్, నాకు 20 years. Okay, నాకు సిస్టమ్ గురించి తెలుసు, నాకు అగ్రికల్చర్ గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ నాకు నా దగ్గర ఉంది. నేను తెలుసుకున్నాను, చేశాను, నేర్చుకుని వచ్చాను. ఇక్కడ రైతులకి సహాయం చేస్తాను, కొంత ముందు వెనకేదో చేస్తూ ఉన్నాం. ఓకే, అంటే ఒక వ్యక్తి ఏమీ ఎక్కువ చేయలేడు ఇక్కడ. సో మీలాంటి ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎందుకు రైతుల్ని మీరు సరిగ్గా పట్టించుకోలేకపోతున్నారు? మీరు చెప్పండి. అడ్మిన్, ఎనీ గవర్నమెంట్ అడ్మిన్, నేను ఎవరికైనా చెప్తున్నాను, మీకు ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు, ఈ తెలంగాణ కాదు, ఏ జిల్లాలైనా సరే, ఏ ఊరైనా సరే, ఏ రైతు కుటుంబం అయినా సరే మనం వెళ్దామండి, రాండి, మీ సైడ్ నుంచి చూడండి రండి. ఈ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా రైతులు అనేవాళ్ళు హ్యాపీగా ఉన్నారా? మీరు వాళ్ళకి ఏదో చిన్న అమౌంట్ ఇచ్చేస్తున్నారు, ఆ పథకం ఈ పథకం, that is fine. అది గవర్నమెంట్, అది ప్రజల వెల్ఫేర్ కోసం, ఎవరు కామెంట్ చేయరు. ఇప్పుడు ఎగ్జామ్ పాస్ కావాలంటే పాస్ మార్కులతో పాస్ కాకూడదు, అన్ని వర్గాలకి మీరు చేయూత ఇవ్వాలి. మీరు ఏ వర్గాలు బాగలేదు, ఏ వర్గాలు బాగున్నారనేది అది కాదు మా పాయింట్ ఆఫ్ వ్యూ. అగ్రికల్చరల్ సెక్టార్ని మీరు ఎందుకు స్ట్రీమ్లైన్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇదే రైతు అటు పక్కన తోట ఉంది, దాన్ని పండించుకుంటే ఇప్పుడు పాపం అమ్మే టైంకి వచ్చాక దళారులు వచ్చేసి ఏమంటున్నారు, ఇప్పుడు ఎంతకి ఇస్తావు నీది, 80కి ఇస్తావా, 90కి ఇస్తావా, లేకపోతే 70కి ఇస్తావా, లేకపోతే 60కి ఇస్తావా? పాపం మీద ఎంత పెట్టుబడి పెట్టాడు, ఎంత ఎఫర్ట్స్ పెట్టాడు, ఎంత కష్టపడ్డాడు, అవన్నీ చదువు లేనివాడు వచ్చి, చదువు లేని ఒక అనామకుడు వచ్చేసి నేను బయ్యర్నని చెప్పుకొని ఇక్కడ సోకాల్డ్ రైతుని ఏంటంటే ఇబ్బంది పెట్టి బయ్యర్ రంగనే ఇక్కడ రైతుని అతను గజగజ వణుకుతూ ఉంటాడు, గజగజ వణుకుతాడు. రైతు అనేవాడు తల వంచేది ఒక బయ్యర్ దగ్గరనే, మిగతా ఎక్కడ తల వంచడు, ధైర్యంగా ఉంటాడు, బాగా కష్టపడతాడు పాపం. ఆ బయ్యర్ దగ్గర ఆ రైతు అనే అతను ఎంత దిక్కుదోచని ఒక హీన స్థాయిలో ఉండిపోతాడు. బయ్యర్ ఏది చెప్తే ఆ తీసుకోవయ్యా తప్పదు అనే టైపులో ఉండిపోయారు. అంటే మీకు అమ్ముకోవటానికి సరైన మార్కెటింగ్ వ్యవస్థ లేదు. ఒక ఎంఎస్పి, మీకు ఎంఎస్పి అంటే కనీసము రైతు పండించిన తన పంటకి ఒక ధరను కూడా మీరు ఒక గవర్నమెంట్ సెక్టర్ అనే వాళ్ళు దాన్ని చేసుకోలేకపోతున్నారంటే ఇది చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇప్పుడు రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి, చీఫ్ మినిస్టర్స్ మంచివాళ్ళు, వెరీ గుడ్ పీపుల్. అది ఎంతవరకు మీ వరకు గుడ్, ప్రజల దగ్గర రండి, ప్రజలు ఎన్ని కష్టాల్లో ఉన్నారు ఒక్కటి చేయండి మీరు. రైతులకి ప్రతి పంటకి కనీసం మద్దతు ధర కనుక మీరు ప్రొవైడ్ చేస్తే, మా గాంధీజీ గారిని మేము చూడలేదు, సుభాష్ చంద్రబోస్ గారిని మేము చూడలేదు, కానీ శ్రీకృష్ణుడు ఎట్టుంటాడో మాకు తెలియదు కానీ, రాముడు ఎట్టుంటాడో మాకు తెలియదు కానీ, జీసస్ ఎట్టుంటాడో మాకు తెలియదు కానీ, అల్లా ఎట్టుంటాడో మేము చూడలేదు కానీ, బట్ మిమ్మల్ని ప్రజల హృదయంలో చిరస్థాయిగా మీరు వాళ్ళ గుండెల్లో కాదు, మీరు వాళ్ళు మిమ్మల్ని ఫోటోలు పెట్టుకుని పూజించుకుంటారు. ఇది ఒక్కటి మీరు చేయలేరా? మీకున్న కష్టం ఏంటి? మీకున్న కష్టం ఏంటి? కనీసం మద్దతు ధర ఇచ్చే కెపాసిటీ లేని వాళ్ళు గవర్నమెంట్లో ఎందుకు మీరు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏం చేస్తున్నారు మీరు రైతులకి? మళ్ళీ చెప్తున్నాను చీఫ్ మినిస్టర్స్, ఈ రెండు స్టేట్స్లో ఏ విలేజ్ అయినా ఏ రైతు దగ్గరికైనా మీరు రండి, మీరు చెప్పిన రైతు ఎవరన్నా చెప్పండి, అతనికి సమస్యలు లేకుండా హ్యాపీగా ఉన్నాడా మీరు గమనించండి. రైతు అనేది ఇప్పుడు జీవనోపాధి కాదు. రైతు వ్యవసాయం అనేది కూడా ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది. రైతు అనే అతను కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు. రైతు తన పంటని ఎక్కడ అమ్ముకోవాలో కష్టపడుతున్నాడు, ఏ మందులు కొట్టాలో అర్థం కావట్లేదు. మీకు తెలుసా, ఇక్కడ ఇండియాలో ఒకప్పుడు జీవనోపాధి వ్యవసాయం అని చెప్పుకునే వాళ్ళు కాదు అది. ఇప్పుడు రైతు ఇండైరెక్ట్గా ట్యాక్స్ కడుతున్నాడు, మీకు తెలియట్లా విషయం. ఇండైరెక్ట్గా రైతు అనే అతనే కరెక్ట్ ట్యాక్స్ కడుతున్నాడు, ఫర్టిలైజర్ కడుతున్నాడు, పెస్టిసైడ్స్ కడుతున్నాడు, సీడ్స్ కడుతున్నాడు, పనిముట్లు కొనుక్కుంటే దానికి కడుతున్నాడు. ప్రతి ఈవెను రైతు మీదనే ఆయిల్, అతను వాడే డీజిల్, పెట్రోల్, అతనికి కావాల్సిన ప్రతి ఎక్విప్మెంట్స్. ఇవాళ రేపు చూడండి, బూమర్స్ వచ్చినాయి, ట్రాక్టర్స్ వచ్చినాయి, ప్లవర్స్ వచ్చినాయి, కల్టివేటర్స్ వచ్చినాయి. ప్రతిదానికి అతను డీజిల్ వాడాల్సిందే, ప్రతిదానికి అతను కరెంటు. సరే, సంభవం మీరు ఏదో ఫ్రీగా ఇస్తా అంటున్నారు, అది okay fine, that is fine. కొన్ని ఉన్నాయి. డ్రిప్ అంటున్నారా, మీరు 100కు 100% ఇవ్వలేకపోయినా కొంత డ్రిప్ని అతను తెచ్చుకుంటాడు. కొన్ని రకాల కావాల్సిన ఇంకొంచెం ఎక్స్టెన్షన్ వైర్స్ కానీ, ఇంకేదైనా ఎలక్ట్రికల్ పరికరాలు కానీ, ఇంకేదైనా పంపు కానీ, అన్నీ చాలా ఉన్నాయి. దీంట్లో ఎలక్ట్రికల్ మోటార్స్ ఉన్నాయి, సంపు ఉంటే సంపుకి పే షీట్. చాలా వరకు ఏంటంటే రైతు పొద్దున లేచిన దగ్గర నుంచి నిద్రపోయేదాకా ఆయన మీకు ట్యాక్స్ కడతనే ఉన్నాడు. అతను పేరుకేమో గవర్నమెంట్ ఏం చెప్తారంటే రైతుకు ట్యాక్స్ లేదు, నువ్వెంత పండించుకున్నా ఫుల్ డబ్బులు మొత్తం మీ జోబులోకి వస్తున్నాయి. అవన్నీ అబద్ధాలు. అరే ఇప్పుడు టైంకి యూరియా లేదు, యూరియా ప్రొడ్యూస్ చేయలేరా మీరు? ప్రధానమంత్రికి తెలియదా? చీఫ్ మినిస్టర్ తెలియదా? అందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ ఏంటంటే మీ టైంని మీరు దొల్లించుకొని మీరు వెళ్ళిపోతున్నారు. మనం ఎవ్వరం ఈ భూమి మీద శాశ్వతంగా ఉండం. ఇవాళ కులాలు, మతాలు, వర్గాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. సాటి రైతుని అతను మీరు రండి. మీరు ఒకరోజు ఈ చీఫ్ మినిస్టర్ అనే వాళ్ళు ఎప్పుడైనా సరే విలేజ్ లెవెల్లో రండి, రియల్గా ఫీల్డ్లో తిరగండి. ఒకటి, మీరొక్కళ్ళు ఏం చేయలేరు, I know that. మీరొక్కళ్ళు ఇనిషియేట్ తీసుకుని చాలా ట్రైల్ చేశారు, చాలా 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 ప్రోగ్రామ్స్ చేశారు, కానీ కింద సిస్టమ్ అనేది సరిగా లేదు. మిమ్మల్ని కూడా అలౌ చేయట్లేదు చేయడానికి, కానీ తప్పదు. కనీసం మద్దతు ధర అనేది కనుక మీరు ఒక్కటి కనుక ఒక వరం కనుక ప్రజలకు ఇస్తే మీకు అవసరం లేదు సార్. మీరు ఇచ్చే 13,000 16,000 ఎవరికి కావాలి సార్? అవి 13,000 16,000కి ఏమొస్తాయి సార్? ఇలా ఒక చెట్టును పెంచాలంటే ఎంత తెలుసా మీకు? 4,000 ఖర్చు, 3,000 ఖర్చు. ఒక చెట్టును పెంచాలంటే, ఈ దానిమ్మ చెట్టును పెంచాలంటే కనీసం 4,000 ఖర్చు అవుతుంది. మీరు ఇచ్చే 13,000 ఏంటి సార్? మీరు ఇచ్చే 10,000 ఎవరికి కావాలి?
గుండె మీద చేసుకోండి సార్. మీకు దేవుడు అనేవాడు ఒక మంచి ఒక సీట్లో కూర్చోవడానికి మీకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరాన్ని ఒక ప్రజల కోసం, ఒక రైతుల కోసము ఎంఎస్పి ఒక ధర అంటే కనీస మద్దతు ధర మీరు చేయగలిగితే మిమ్మల్ని ప్రజలు విగ్రహాలు పెట్టడం, ఎవరో పార్టీలు విగ్రహాలు పెట్టాల్సిన అవసరం లేదు మిమ్మల్ని. మీకు ప్రజల ఇళ్లల్లో దేవుడి గుళ్ళో మీ ఫోటోలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఇంట్లో మీ ఫోటో పెట్టుకుని మిమ్మల్ని పూజిస్తారు. మీరు ఆలోచించుకోండి, మీకు ప్రజలకి మంచి చేయాలని ఉంది, ప్రజలకి ఏదన్నా సహాయం చేద్దామని మీరు ఎంతో తపన పడతారు. I know, మేము చూస్తున్నాం. కానీ సార్, not only industries, మాకు తెలుసు ఇండస్ట్రీలు ఏంటి, ఇండస్ట్రీలు ఏం చేస్తాయి, ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంత ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు మాకు అన్నీ తెలుసు. మేము తెలియని అమాయకులం కాదు, మాకు తెలుసు. కొంతమంది వర్గాలకు తెలియకపోవచ్చు, కొంతమంది మాకు తెలుసు, మాలాంటి ఎడ్యుకేటర్స్ తెలుసు. ఇక్కడ వచ్చి సెక్టార్స్, ఇప్పుడు గూగుల్ వాళ్ళు వస్తారు, గూగుల్ వచ్చింది అతను బిజినెస్ చేసుకుని అతను డబ్బు సంపాదించుకుని వస్తున్నాడు. ఐఫోన్ వాళ్ళు వస్తున్నారు, ఐఫోన్ ఎందుకు వస్తున్నారు? బిజినెస్ చేసుకుని అతను డెవలప్ చేయడం వస్తున్నాడు, ఫ్రీగా రావట్లేదు ఇక్కడికి. ఏదో వస్తే that is fine, కాంటలేదు మేము, ఎంప్లాయ్మెంట్ కావాలి. మీరు ఈ వర్గాన్ని ఎందుకు వదులుతున్నారు? మీరు మీ ఫోకస్ అంత ఎందుకు అటే పోతుంది? మీ ఫోకస్ అటు ఎందుకు పోతుంది? కనీసం మద్దతు ధర మీకున్న 40-50 సంవత్సరాల రాజకీయం కానీ ఒక పొలిటికల్ కెరియర్స్ ఇన్ని ఉన్నాయి మీకు, ఇంత మంచి ప్రొఫైల్ ఉంది మీ అందరికీ. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్స్ పోయినారు వాళ్ళంటే వాళ్ళు చేశారా చేయరా అయినా పక్కన పెట్టేయండి. ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మీరున్నారు, ప్రధానమంత్రి, చీఫ్ మినిస్టర్ ఇంతమంది ఉన్నారే, ప్రజలకి కనీసం ఒక రైతు బిడ్డగా, మీరిద్దరు రైతు బిడ్డలేనే, కనీసం మద్దతు ధర ఏంటని తెలియదా మీకు ఇంతవరకు కూడా? ఈ వీడియో తప్పక మీ దగ్గర రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది నేను మిమ్మల్ని దూషించట్లేదు మినిస్టర్, చీఫ్ మినిస్టర్స్ గారు, ఇది మిమ్మల్ని నేను దూషించి మాట్లాడట్లేదు. ప్రతి ఆడబిడ్డ, ఇప్పుడు రైతులు కూడా మారిపోయారులేండి, రైతులు కూడా సరిగ్గా పని చేయట్లేదు, మనం ఏం చేయలేదు. ఎందుకంటే పంటలు పంటలు కాబట్టి వాళ్ళు వదిలేసి సిటీలకు వెళ్ళిపోయి ఏ మట్టి పని లేకపోతే ఏ కూలి పని చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు. అంటే హ్యాపీగా అంటే అక్కడ కూడా పనులు లేవు, వాళ్ళు ఆడ బాధపడుతున్నారు, అది చూశాను నేను. ఓకే, అందరు కూలీలకు వెళ్ళిపోతున్నారు సిటీలకి. రైతులు అనే వాళ్ళు కూడా 4-5 ఎకరాలు, ఇదివరకు 1 ఎకరం ఉందంటే వాడు హ్యాపీ బతికేవాడు. ఇప్పుడు 4-5 ఎకరాలు కూడా సిటీలకు వెళ్ళి కూలి పని చేసుకుంటున్నారు. సార్, రైతులు హ్యాపీగా లేరు సార్. చీఫ్ మినిస్టర్స్ గారు మీరు ఆలోచించుకోండి, రైతులు నిజంగా హ్యాపీగా లేరు. రైతులకి వాళ్ళకి అసలు ఇప్పుడు ఏమి హెల్ప్ దొరకట్లేదు, సహాయం లేదు వాళ్ళకి. చేయాలని తపనున్న వాళ్ళకి కూడా చాలా వరకు పరిజ్ఞానం కానీ సాంకేతికత కానీ ఇవన్నీ ఏమి అతని చేతిలో లేవు సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. కనీసం మీరు కనీస మద్దతు ధర అనేది ప్రకటించండి ఏ పంటకైనా సరే. ఉంది చిన్న స్టేట్స్, ఇవి చిన్న స్టేట్స్ మీకు తెలుసు, మీరు సాయంత్రం వెళ్ళి మీరు పళ్ళెం పెట్టుకుని తింటే అది ఖచ్చితంగా రైతు పండించిన ఫుడ్డే, గుర్తుపెట్టుకోండి. మీరే కాదు, ప్రతి మన భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా రైతు స్వేదాన్ని ఇట్లా అంటేనే అది వచ్చే ఫుడ్ అది. అందరూ రకరకాల ఏసీ భవనాల్లో రకరకాల ఎంజాయ్ లైఫ్లో ఉండొచ్చు, కానీ రైతు టెక్నికల్గా ఎన్నో కష్టాలు పడి ఎంతో బాధపడి ఎవరు చెప్పట్లే ఇవన్నీ. అంత ఏంటంటే పిల్లంట పాలు తాగుతా కళ్ళు మూసుకుంటుందంట, నన్ను ఎవరు చూడట్లేదని చెప్పి కళ్ళు మూసుకుని పాలు తాగుద్దంట. అట్లా అయిపోయింది సమాజం ఇప్పుడు. ప్లీజ్ మీరు ఇది కనుక చేయగలిగితే, పార్టీ ఉంటాయి, పార్టీలు పోతాయి, ఇవాళ రేపు మర్చిపోతారు, మీరు ఎక్కడ ఉంటారు, డెవలప్ అవుతారా ఏంటి అవన్నీ ప్రజలు చూసుకుంటారు. ఓకే, బాగా చేస్తే బాగుంది. కానీ రైతుకు మటుకు మీరు కనీసం మద్దతు ధర అనేది కనుక అందజేయగలిగితే తరతరాలుగా మనిషి బతికున్న నాళ్ళు మిమ్మల్ని ఈ స్టేట్స్లో చాలా గొప్పగా చెప్పుకుంటారు సార్. ప్లీజ్ దయచేసి రైతులకి ఇంతవరకు ఏ చీఫ్ మినిస్టర్ అనేవాళ్ళు కానీ ఏ పిఎం కానీ రైతుకి ఓకే ఈ పంట దీనికి ఇది కనీసం మద్దతు ధర ఇద్దాము అనేది ఒక్కడ కూడా మీరు బయటపడి చెప్పలేకపోతున్నారు. ప్లస్ స్క్రూటినైజ్ చేయండి, పురుగు మందులు కానీ కెమికల్స్ కానీ అన్ని రకాలు అన్ని చీటింగే. ప్రతిదానికి ఏ మందే అమ్ముకోవచ్చు, ఏ గల్లీలో చిన్న మందు తయారు చేసి అమ్ముకోవచ్చు. ఇక్కడ ఇది సిస్టమ్ ఇది కాదు సార్. ఇది దయచేసి మీరు చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, దయచేసి ఈ పని కనుక మీరు చేయగలిగితే, మీరు చీఫ్ మినిస్టర్గా ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి అవి కాదు గొప్పలు మనకి, ఒక్క పంచి పని చేయండి, కనీస మద్దతు ధర అనేది ప్రకటించండి. ఎవరైతే ఈ దళారులు ఉన్నారో రైతుని, యాక్చువల్గా ఈ సంవత్సరం మీకు ఎందుకు ఇంత చెప్తున్నా అంటే, దానిమ్మ పంట అనేది అన్ని స్టేట్స్లో కాదు, అంత ఇండియా అంతా పోయింది, ఎక్కడ దానిమ్మ లేవు. దానిమ్మ అనేది అది యాక్చువల్గా లేదు, దానిమ్మ పంట మ్యాక్సిమం పోయింది. కానీ రేట్ వచ్చేసేమో వాడు తక్కువ రేట్ అడుగుతాడు, 50 అడుగుతారు. వినాయక చవితి దాకానేమో 200 ఉంది రేటు, సడన్గా వినాయక చవితి దాటంగానే ఎట్లా నీకు రేట్ ఫాల్ డౌన్ అయింది? 80కి 70కి 90కి ఎట్లా వచ్చుద్ది? మంచి కాయలు 120 అంటారు, ఇంకొంచెం మంచి కాయలు 140 అంటారు. ఇదంతా గ్యాంబ్లింగ్. ఎవరు చదువు దానికి ఒక క్వాలిఫైడ్, దానికి ఒక క్వాలిటీ పాలసీ కానీ QA QC systems లేవు. ఈ ఫ్రూట్ సెలక్షన్లో ఏమీ తెలియదు వాళ్ళకి అసలుకి. అంటే వాళ్ళ కంపెనీ కాబట్టి కొంటారు కాబట్టి వాళ్ళకి రైతులు బెండ్ అయిపోతున్నారు. సో ఈ సిస్టమ్ని ప్రవేశపెట్టండి సార్, దీని మీద ఫోకస్ చేయండి దయచేసి. మీరు పొలిటికల్ కెరియర్స్ ఇలా ఉంటాయి, రేపు పోతాయి, మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ రైతులు చాలా కష్టాలు పడుతున్నారు సార్. ఇది చాలా తప్పు సిస్టమ్ ఉంది ఇదంతా. అగ్రికల్చర్ని స్ట్రీమ్లైన్ చేయండి దయచేసి, ప్లీజ్ సార్. ఇది నా స్వలాభం కోసం నేను చెప్పట్లేదు సార్, ఇది ప్రతి రైతుకు సంబంధించి, ప్రతి రైతుకు కావాల్సిన ఇవన్నీ, ప్రతి ఇంటికి కావాల్సిన వరాలు సార్ ఇవి. కనీస మద్దతు ధర అనేది ప్రకటించండి సార్. టెక్నాలజీ లేదు సార్, లెబొరేటరీలు పెట్టండి మండల్ లెవెల్లో, ప్రతి ఏరియాలో గ్రీన్ హౌస్లు కట్టండి, కొంచెం టెక్నాలజీ పట్టరండి. ఏం సార్ ఏం చేస్తున్నారు ఇప్పటి నుంచి ఈ గవర్నమెంట్ పీపుల్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు? ఏమన్నా ఇప్పుడు సపోజ్ ఇదే పంటకి రోగం వచ్చింది, గవర్నమెంట్లో వచ్చి చూసి ఏం చెప్పలేకుండా వెళ్ళిపోయారు వాళ్ళు, ఏం చెప్పలేదు వాళ్ళు.
దీని గురించి ఏమి కనీసం కామెంట్ కూడా చేయలేకపోయారు. ఎందుకు వచ్చింది, దీనికి ఏంటి మనం థీసెస్ తీసుకోవాలి, దీంట్లో థీసెస్ కలెక్షన్ చేసుకోవాలి, లెబొరేటరీ తీసుకెళ్ళాలి, చెక్ చేయాలి, ఇది వెదర్ మెట్రలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సాయిల్ ఇష్యూస్ ఉన్నాయా, ఫర్టిగేషన్ ఇష్యూస్ ఉన్నాయా, డిసీజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాటర్ ఇష్యూస్ ఉన్నాయా, ఇక్కడ ఏమైనా వేరే అదర్ న్యాచురల్ కెలామిటీస్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ చూసేవాళ్ళు లేరు. ఎవరు చుట్టలే ఇక్కడ, ఎవరు పట్టించుకోరు. పంట పోయిందా పో, నువ్వు పో ఇంటికి పో అంతే. ఇట్లా కాదు సార్. చూడండి సార్, ఫోకస్ పెట్టండి, దయచేసి హెల్ప్ చేయండి, దయచేసి మీరు రైతులకు హెల్ప్ చేయండి. మీరు చెప్పండి, ఎక్కడైనా చెప్పండి, మీరు ఛాలెంజ్ కాదు, ఏ రైతు కుటుంబం అయినా సరే, ఏ ఊరైనా రండి, నేను మీకు ఇవన్నీ ప్రూవ్ చేసి చూపిస్తాను. మీరు నాకు కనుక ఆపర్చునిటీ కనుక ఉంటే. సో దయచేసి అర్థం చేసుకోండి sir, please. Thank you so much.